Good morning friends. ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకుందామా? ఈ విశ్వంలోకి వెళ్ళి మీరు ఒక కోరిక కోరుకున్నారు, ఏదో ఒక కోరిక కోరారు. కోరిక కోరుకున్న తర్వాత అది అది వచ్చే అవకాశం ఉండే లోపలనే మళ్ళీ మీరు ఇంకోటి కోరుకున్నారు. తర్వాత ఇంకో రోజు ఇంకోటి కోరుకున్నారు. అప్పుడు ఈ విశ్వం కన్ఫ్యూజ్ అయిపోతుంది. మీరు ఒక పని చేస్తూ పోతుంటారు, ఏదో ఒక పని. ఆ పనుల తర్వాత ఇంకెవరో వేరే వాళ్ళు వచ్చి ఇంకో ఇంకో పని చెప్పారనుకోండి, ఇంకా ఆ పనిలో పడి ముందు పనిని మీరు మర్చిపోతారు కదా. లేదు ఇంకెవరో విషయం చెప్పి, ఇందాక పనులు ఉన్నప్పుడు నేను ఆ విషయం చెప్పాను కదా నీకు, మళ్ళీ నువ్వెందుకు మర్చిపోయినావు అంటే, అయ్యో నేను ఈ విషయాన్ని మర్చిపో మీరు చెప్పగానే ఈ పనిలోకి వచ్చాను, ఆ పని నేను మర్చిపోయానే, సారీ అని అంటుంటాం కదా మనం. అలాగే ఈ విశ్వం కూడా అంతే. ఈ విశ్వానికి ఒక్కసారి నీ కోరిక చెప్పిన తర్వాత దాన్ని నువ్వు మార్చుకొని వేరే తీరుగా ఆలోచించి మళ్ళీ రెండో రోజు వేరే కోరిక కోరి, మూడో రోజు వేరే కోరిక కోరి, నాలుగో రోజు వేరే తీరు అడిగావనుకో, అది కన్ఫ్యూజ్ అయిపోతుంది. మనలాగానే పాప విశ్వం కూడాను. కాబట్టి మన సబ్కాన్షియస్ మైండ్కు ఫీలింగ్తో ఇచ్చే కోరికనే తొందరగా ఫలిస్తుంది నాన్న. అందుకని మీరందరూ ఏం చేయండి అంటే, తప్పనిసరిగా కాగితం తీసుకొని మీ కోరికను రాసుకొని ప్రాక్టీస్ చేసుకొని అదే మీ సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకొని పదే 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 అంటూ ఈ విశ్వానికి కోరిక కోరండి. ఉగాది వస్తుంది కదా, కొత్త కోరికలు కోరుకోండి. విశ్వం ఇచ్చేస్తుంది, మరి రెడీగా ఉంది, మీరు అడగడమే ఆలస్యం.